Welcome to our channel. July పదవ తేదీన ఎంతో విశేషమైనటువంటి రోజు గురు పౌర్ణమి. ఈ యొక్క గురు పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా ద్వాదశ రాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. దానిలో భాగంగా తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు, లాభస్థానంలో కుజుడు, దశమ స్థానంలో రవి, బుధుల యొక్క సంచారం వల్ల తులారాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులైతే రాబోతున్నాయి. కొన్ని పనులు నల్లేరు మీద బండిలా సాగిపోతూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అనేకమైనటువంటి మార్పులైతే తులారాశి వారికి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి జీవితంలో కూడా ఎన్నో శుభపరిణామాలు సంభవించే అవకాశాలు తులారాశి వారికి కనిపిస్తూ ఉంది. ప్రతి పనిలోనూ కూడా తులారాశి వారికి వేగం, చురుకుతనం అనేది పెరుగుతూ ఉంటాయి. ప్రతి ప్రయత్నం కూడా సఫలం అవుతూ ఉంటుంది. ఈ తులారాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు. ఆకస్మికమైనటువంటి ధనలాభానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సునాయాసంగా విజయం సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఆదిత్య హృదయం పఠించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.